Present సిచ్యువేషన్లో high BP is become a very common problem, and maximum due to our lifestyle, due to our different types of food habit, ఇది అన్నీ బీపీ పెరగడం కానీ, ఆల్ ఆఫ్ సడన్ ఎమర్జెన్సీగా బాగా పెరిగిపోయి రకరకాల ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇది అన్నీ చాలా కామన్ అయిపోయింది. బట్ అక్కడ క్వశ్చన్ ఏంటంటే, if you are taking a BP tablet, suppose ఒక బీపీ టాబ్లెట్ మీరు తీసుకున్నారు అనుకోండి, మీకు ఎంతసేపు పడుతుంది? It will take around one hour. One hour తర్వాతనే మీకు బీపీ కంట్రోల్ అవుతుంది, but not before that. So <clears throat> ఇన్స్టాంట్గా మనకు ఇన్ కేస్ బీపీ బాగా పెరిగిపోయింది, మనకు ఎలా తగ్గించాలి? So emergency treatment for BP with a natural way without using any tablets. So this is topic today. And main thing మనం చూడాల్సింది ఏంటంటే, యాక్చువల్లీ బీపీ మనకు శరీరంలో పెరగకూడదు. బీపీ మనకు అస్సలు పెరగకూడదు అంటే మనం ఏం చేయాలి? బీపీ ఎప్పటికీ మనకు నార్మల్గా ఉండాలి అండ్ హెల్త్ కూడా బాగుండాలి అంటే మనం ఏం చేయాలి? సో బీపీ పెరిగితే మనకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే, మీకు కిడ్నీ ఫెయిల్ అవడం అవకాశం ఉంది. లేకపోతే ఎప్పుడైనా సరే మనకు బీపీ పెరిగిపోయి బాగా హెడేక్ రావడం అవకాశం ఉంది. అండ్ బీపీ పెరిగిపోతే ఇరిటేషన్ కూడా రావడం అవకాశం ఉంది. అండ్ బీపీ పెరిగిపోతే కోపం రావడం అవకాశం ఉంది. సో ఎన్నో కారణాలు ఉంటాయి. సో అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, మనం బీపీకు నార్మల్ వేలో ఓన్లీ విత్ the food మనం ఎలా తగ్గించాలి, బీపీ పెరగకుండా మనం చూసుకోవాలి. ఓకే, సో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఆహారంలో ఉప్పు తగ్గించాలి. కొంచెం యూజ్ చేయొచ్చు, బట్ తగ్గించాలి. That is one. The number two, in case suppose చాలా ఫ్రీక్వెంట్లీ మీరు మాంసాహారి అనుకోండి, మాంసాహారం తీసుకుంటున్నారు అనుకోండి, then అప్పుడు ఏమవుతుందంటే అది కూడా తగ్గించాలి. సో నంబర్ 3, ఎప్పుడైనా సరే మనం ఫ్రైడ్ ఫుడ్ కానీ అండ్ ఆయిలీ ఫుడ్ కానీ స్పైసీ ఫుడ్ కానీ మనం ఎక్కువ తింటున్నామంటే అది కంట్రోల్ 100% కంట్రోల్ చేయాలి. మనం 100 to 100% తగ్గించాలి.
And apart from that మనకు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఓవర్ ఫుడ్ మనం ఎప్పటికీ తీసుకోకూడదు. అండ్ హై క్యాలరిక్ డయట్ కూడా మన ఆహారంలో మనం తగ్గించాలి. So this is very very important thing to be change in the lifestyle. That is one. Apart from that ఒక గంట డైలీ ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ ఇన్ కేస్ మనకు డైలీ బేసిస్లో సరి అయిన నిద్ర పట్టకపోతే మనం నిద్ర పట్టడానికి మనం ట్రై చేయాలి. లేకపోతే స్నానం చేసి మనం పడుకోవాలి. స్నానం చేసినాక మీరు పడుకుంటే మీకు 100% నిద్ర పడుతుంది. That is one. And అది కాకుండా ఇన్ కేస్ సపోజ్ అన్నీ మీరు చేసేసారు, అయినా సరే మీకు నిద్ర పట్టట్లేదు, మీరు బెస్ట్ థింగ్ ఏంటంటే 10 మినిట్స్ మీరు అనులోమ్ విలోమ్ ప్రాణాయామం చేయాలి. That is a breathing exercise. అది మీరు చేయాలి. చేస్తే మనకు నిద్ర పడతాయి. And apart from that food pattern is very important. ఎప్పుడైనా మనం ఫుడ్లో కంప్లీట్గా మార్పు తీసుకొస్తాం అనుకోండి, that means we are doing the complete permanent treatment of BP. So దానికి చేయాల్సింది ఏంటి, మనము 50% ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ మనం డయట్లో యాడ్ చేయాలి ఆన్ డైలీ బేసిస్లో. అండ్ 50% రా ఫుడ్ మనం తీసుకోవచ్చు. ఓవర్ ఫుడ్ తీసుకోకూడదు. 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ డైలీ బేసిస్లో పడుకోకముందే మనం స్నానం చేసి పడుకోవాలి. అండ్ ఎమర్జెన్సీగా సపోజ్ బీపీ బాగా పెరిగిపోయింది, there is no other way and medicines వాడితే కూడా మనకు గంట పడుతుంది ఎట్లా అనుకుంటే, చాలా హై బీపీ వచ్చేసింది అనుకోండి, అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఒక అల్లం ముక్క తీసుకోండి. అరౌండ్ 10 to 15 gram అల్లం ముక్క తీసుకొని మీరు నములుకోవడం మొదలుపెట్టండి. మీరు ఎప్పుడైనా అల్లం ముక్క మీరు నములుకోవడం మొదలుపెట్టారు అండ్ కళ్ళు నుంచి నీళ్లు వచ్చేటప్పుడు వరకు మీరు వెయిట్ చేయాలి. సో ఎప్పుడైనా కళ్ళు నుంచి నీళ్ళు వచ్చేసింది అనుకోండి, 100% మీకు అక్కడ బీపీ కంట్రోల్ అయినట్టు. ఓకే, సో మీరు just wait for half an hour. ఒక అర్ధగంట తర్వాత మీరు అగైన్ బీపీ చూడండి. దానికి ముందే మీరు బీపీ చూడండి. ఈ అల్లం మీరు తినిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అగైన్ మీరు బీపీ చూడండి, లేకపోతే 1 అవర్ తర్వాత చూడండి. So you will find the drastic changes and మీకు ఇమీడియట్ రిలీఫ్ వస్తుంది. That is the important point. అక్కడ ఇమీడియట్ రిలీఫ్ వచ్చేస్తుంది. And it may take time, it may take around half an hour to 1 hour, దానిలో కూడా మీకు తగ్గిపోతుంది. Okay, so this is the emergency remedy for high blood pressure. High blood ప్రెషర్కు మనం కంట్రోల్ చేయాలంటే మనం ఇదే రెమెడీ ఎప్పుడైనా మనం యూజ్ చేయాలి.
And English medicine మీరు ఇన్ కేస్ వాడారంటే, అలోపతిక్ మెడిసిన్స్ వాడితే it will take around 1 hour, but here it's not required. It requires only 5 to 10 minutes to get your BP control. That's all. So thank you so much for today, and I will come out with some other new information by tomorrow morning again. And I hope you watch my video on daily basis and you will get all the updated information, all the health related queries will be solved. So thank you so much for today. And if you have not subscribed my video, you just please subscribe it. So what will happen is like all the new videos ఏదో నేను అప్లోడ్ చేస్తే అది మీకు ఆటోమేటికలీ మీ మొబైల్కు వచ్చేస్తుంది. కాబట్టి మీరు డైలీ చూడొచ్చు అండ్ డైలీ కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. సో ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేయండి. Definitely you will get the new information, new updates by day by day from Delhi onwards. Thank you.